సోషల్ మీడియా వినియోగం రోజురోజుకీ పెరుగుతున్న కొద్దీ సైబర్ నేరగాళ్లు కూడా బాగా పెరుగుతున్నారు. ముఖ్యంగా సెలబ్రిటీల పేర్లతో ప్రజలను మోసం చేసే కేటుగాళ్ల సంఖ్య మరింతగా పెరుగుతోంది. ఇప్పటికే పలువురు నటీమణులు ఈ విషయంలో ఫిర్యాదు చేశారు. ఇప్పుడు తాజాగా టాలీవుడ్ స్టార్ హీరోయిన్ Rakul Preet Singh కూడా తన అభిమానులకు అలర్ట్ జారీ చేసింది. కొందరు కేటుగాళ్లు ఆమె పేరును ఉపయోగించి వాట్సాప్లో ప్రజలకు సందేశాలు పంపుతున్నారని తెలిపింది. ఈ విషయాన్ని గమనించిన రకుల్ ఆ నంబర్కు సంబంధించిన స్క్రీన్ షాట్ షేర్ చేస్తూ సోషల్ మీడియాలో తన అభిమానులను హెచ్చరిక ఇచ్చింది. Eight triple one zero six seven five eight six అనే నంబర్కు రకుల్ ఫోటోను వాట్సాప్ డీపీగా పెట్టి బయోలో ఆమె సినిమాల పేర్లు కూడా రాసి ఈ నంబర్నే నిజమైనదిగా చూపిస్తూ చాలా మందికి మెసేజ్లు పంపుతున్నారని వెల్లడించింది. దీంతో వెంటనే అలర్ట్ అయిన Rakul Preet Singh తన ఫ్యాన్స్కు ఒక స్పెషల్ రిక్వెస్ట్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరో నా పేరుతో వాట్సాప్లో మెసేజ్లు పంపుతున్నారు. ఇది నా నంబర్ కాదు. దయచేసి ఈ నంబర్తో ఎలాంటి చాట్ చేయకండి. వెంటనే బ్లాక్ చేయండి అని ఆమె స్పష్టంగా చెప్పి అందరినీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంది.